Kavali Janasena party incharge Alahari Sudhakar ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రంక్ రోడ్లో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాల వేసి జన సైనికులు నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అళహరి సుధాకర్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన త్యాగాలను వివరించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అభిమాని భారతి మంగళగిరి నుంచి తిరుమలకు పాదయాత్ర చేస్తున్న సందర్భంగా ఆమెకు కావలిలో వసతులు కల్పించడంతో పాటు ఆమె పాదయాత్ర విజయవంతం కావాలని పేర్కొనడం జరిగింది. ఈ సందర్భంగా భారతి మాట్లాడుతూ తమ అభిమాన హీరో కోసం తాను మంగళగిరి నుంచి తిరుపతికి వెళ్తున్నట్టు వివరించారు.
మీడియా మిత్రులకి నమస్కారం. జనసేన పార్టీ కావలి నియోజకవర్గ తరపున అళహరి సుధాకర్, మా జనసేన నాయకులు, మా వీర మహిళలతో తరపున ఈరోజు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా మేము జనసేన పార్టీ తరపున వారికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలేని ముఖ్యంగా ఎంతో అభ్యుదయ భావాలతో ప్రజలకి బడుగు బలహీన వర్గాలు అణచబడుతున్న కాలంలో అతను మహిళల కోసమైతేనేమి వితంతు వివాహాలను ప్రోత్సహించారు, బాల్య వివాహాలకు నిషే విరుద్ధంగా పోరాడారు. మొట్టమొదటి స్కూల్ని మహారాష్ట్రలో పుట్టిన పూలే మొట్టమొదటి మహిళా స్కూల్ని విద్యార్థులు విద్యార్థినుల కోసం ఏర్పాటు చేసిన మొట్టమొదటి ధీరుడు ఎవరన్నా ఉన్నారంటే ఇండియాలో అతనే. ఆడపిల్లలు కూడా చదువుకొని అభివృద్ధిలోకి రావాలనేసి మొట్టమొదటి ఆడపిల్లల కోసం స్కూల్ స్టార్ట్ చేసినటువంటి మహోన్నత వ్యక్తి. అదేవిధంగా బాల్య వివాహాలు జరుపుకుంటూ ఎంతో ముసలి వాళ్ళకి అమ్మాయిలని ఇచ్చి పెళ్లి చేసి వాళ్ళు తొందరలో వితంతువులు అయిపోయి చనిపోతుంటే దాన్ని అడ్డుకొని వితంతువుల్ని వితంతువుల కోసం ఒక సంక్షేమ హాస్టల్ లాగా పెట్టి వాళ్ళకి పుట్టిన పిల్లల్ని, ఒక పిల్లవాడిని కూడా బ్రాహ్మణ పిల్లవాడిని ఇతను దత్తత తీసుకొని పెంచడం జరిగింది. అనేక సంస్కరణలు చేసుకుంటూ వచ్చిన పూలేని ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ తరఫున మేము వాళ్ళకి నివాళులు అర్పించడానికి ఈరోజు వారి విగ్రహం దగ్గర పూలమాల వేసి వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా జనసేన నాయకులు, టౌన్ ప్రెసిడెంట్ అయితేనేమి, మా ప్రతి ఒక్క నాయకులు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. అందరికీ నమస్కారం.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ అమ్మాయి భారతి అనేసి మా జనసేన నాయకురాడు పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని, జనసేన పార్టీ అభిమాని, వీర మహిళలుగా ఈ అమ్మాయి ఉండేది తమిళనాడు పాండిచ్చేరిలో. ఈ అమ్మాయి వాళ్ళ ఫాదరు చిన్నప్పుడే చనిపోవడం జరిగింది, మొన్న కరోనాలో చనిపోవడం జరిగింది. మదర్ కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతే ఈ అమ్మాయి ఒకటే హాస్టల్లో ఉంటూ పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో పాండిచ్చేరి నుంచి మొన్న బయలుదేరి ఈ మధ్య మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కలిసి పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉన్నందువల్ల అతను గెలిస్తే తిరుపతికి కూడా పాదయాత్ర చేసుకుంటా వస్తానని చెప్పి మొక్కుకున్న అమ్మాయి ఈరోజు రిటర్న్లో మన మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచి వస్తూ రిటర్న్లో కావిల్లో రాత్రి బస ఏర్పాటు చేయడం జరిగింది. మమ్మల్ని సంప్రదించడం జరిగింది, బస ఏర్పాటు చేశాం. తల్లి, నువ్వు నీ ఈ కోరికలన్నీ తీరాలని, దేవుడు నిన్ను సర్వదా ఆశీర్వదించాలని, చలకగా చూడాలని కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే తిరుపతి పాదయాత్ర చేస్తానని మొక్కుకున్న అమ్మాయి ఈరోజు పాదయాత్రగా వెళ్తూ ఈరోజు కావిల్లో వచ్చింది. ఆ అమ్మాయికి మేము ఆశ్రయం కల్పించడం ఎంతో భావ్యంగా మాకు మాకు కూడా అవకాశం ఇచ్చినందుకు అమ్మాయిని ఆశీర్వదిస్తూ ఈరోజు సెలవు తీసుకున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. పవన్ సార్కి నమస్కారం. నేను పవన్ గారి పెద్ద ఫ్యాన్ని. పవన్ గారు గెలిస్తే, సార్ గెలిస్తే తిరుపతి పాదయాత్ర వస్తానని తమిళనాడు నుంచి వస్తున్నాను. ఇరవై రోజులు అవుతుంది. ఇప్పుడు సార్ని చూద్దామని వచ్చాను. సార్ బిజీగా ఉండడం వల్ల ఇప్పుడు నేను తిరుపతి నడుచుకుని వెళ్తున్నాను. మళ్ళీ తిరుపతి నుంచి నడుచుకునే వచ్చి సార్ని కలవాలి, సార్ దగ్గర హెల్ప్ అడుగుదాం అనేసి. సార్ పేరున ఉచితంగా భోజనం తక్కువ రేటుకి తమిళనాడులో ఎలాగ ఐదు రూపాయలు భోజనం పెడుతున్నారో అలాగే సార్ పేరున అందరికీ భోజనం పెట్టాలని నా ఆశ. దాని గురించి సార్తో మాట్లాడదాం అనేసి ఇప్పుడు ఇక్కడ కావలిలో సుధాకర్ సార్ ఫోన్ చేస్తే వాళ్ళ ఆఫీస్ నుంచి నాకు రాత్రి అంతా ఉండడానికి సపోర్ట్ చేశారు. ఇప్పుడు మీడియాతోని సపోర్ట్ చేయిస్తున్నారు. చాలా thanks అండి పవన్ సార్, నమస్కారం.